నుండి పడవలు ఓడలు ఉసుక తీసుకొని వస్తే అక్కడ నుండి కొక్లైన్లు దానిలో నుండి తీసుకొని నీట్గా టిప్పర్లకి ఇలా మంచిగా లోడింగ్ చేసి పంపిస్తాయి. మిట్ట మిన్నే ఇక ఫ్రీగా వచ్చి వేసుకొని పోవచ్చు వేసుకొని పోవచ్చు ఇసుకని. అక్కడ ఓడ వచ్చింది చూడే, ఆ ఓడ చూపిస్తా. అది వేసుకొని వచ్చింది కదా, అక్కడ ఉండి ఆ కొక్లైన్ దాంట్లో నుండి తీస్తుంది అనమాట ఇసుక. ఒకసారి చూద్దాం రండి ఎలా తీస్తుందో. ఇలా తీస్తుంది బ్రో, నీట్గా మెత్తగా ఉంది ఇసుక, చాలా బాగున్నట్టుంది. దగ్గరికి వెళ్ళి చూద్దాం ఈ ఇసుకని. ఇలానే చూడండి బ్రో, ఇంకా ఇసుక అయితే వేసుకొచ్చేది ఇలానే. ఇంకా మొత్తానికైతే ఇలా తీసి ఇది ఇలా ఇక్కడ వేస్తే ఈ కొక్లైను ఆ కొక్లైన్ తీసుకొని ఆ టిప్పర్లో వేస్తుంది అనమాట. అది అలా ఎంత వందల మంది పని తప్పించినావో అసలు ఎవరోకి అర్థం కాదు బ్రో. ఈ ఈ మోటార్ ఫీల్డ్ వచ్చిన తర్వాత చాలా అద్భుతంగా చాలా అద్భుతంగా జరుగుతుంది. అలుపు సొలుపు లేని పని అనమాట ఇదంతా. అలుపు సొలుపు జరగని పని, అంత వేగంగా నడుస్తూనే ఉన్నాయి. ఇంత ఇంత పెద్ద టిప్పర్లకి ఇసుక వేయడం అంటే చిన్న విషయం అయితే కాదు కదా. ఇదిగో ఇంత పెట్టి అంటే సెక ఒక పది నిమిషాలు ఐదు నిమిషాల్లోనే లోడింగ్ చేసేది అయిపోతుంది అనమాట. చాలా అద్భుతంగా దీంట్లో కూడా ఇసుక తీస్తారు, చాలా నీట్గా వేస్తారు బ్రో. ఆడ అన్న బాగా ఉయ్యాల్లో పండుకున్నాడు, చాలా నీట్ హ్యాపీగా జర్నీ. ఎంత ఉసుక ఎంతగా చేస్తుందో బాబో. ఈ టిప్పర్లకి ఐదు నిమిషాలు పది నిమిషాలలో లోడింగ్ మొత్తం అయిపోతుంది టిప్పర్లకి అంతకి. ఇది ఎక్కడంటే సుంకేసుల డ్యామ్ దగ్గర అనమాట. వర్క్ జరుగుతూ ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాయలసీమ వైపు అనమాట. అటు సైడ్ తెలంగాణ, ఇటు సైడ్ రాయలసీమ. ఆల్రెడీ రెండు వాడలు లేదు తోడేసినారు ఇసుకనైతే. ఈ కొక్లైన్లకి డీజిల్ బ్రో, ఇదంతా డీజిల్ డ్రమ్ములు డ్రమ్ములు డ్రమ్ములే తాగేసేది. ఎలా ఉన్నాయి బ్రో ఓడలు, మొత్తం గోదావరి స్టైల్లే కనిపిస్తుంది ఇక్కడ కూడా. ఇంత వర్క్ నడుస్తుంది చూడండి బ్రో. ఇన్ని కొక్లైన్లు, ఇన్ని ఓడలు. ఈ చిన్న చిన్న పడవలు బ్రో, ఈ ఏట్లేకి వెళ్ళే వాళ్ళకి అనమాట. నీట్గా ఎలా ఉన్నారు చూడండి, చాలా అద్భుతంగా నీట్గా చాలా నీట్గా ఉన్నాయి. ఇక్కడ పక్కనే టెంపుల్ ఉంది, ఏ టెంపుల్ మనకైతే తెలియదు. ఒకసారి గుడి దగ్గరకు కూడా వెళ్దాం. టెంపుల్ వచ్చేసి ఎల్లమ్మ ఓ టెంపుల్ అంట. ఇక్కడ ఎల్లమ్మ దర్శనం ఇస్తుంది ప్రతి ఒక్కరికి. ఏటు పక్కనే అనమాట, తుంగభద్ర నది పక్కనే. ఒకసారి నది చూడండి, నది చూపిస్తా ఎంత పెద్దగా ఎంత విశాలంగా ఉందో. ఇలా లాంగ్ వెళ్తే అక్కడ సుంకేసుల డ్యామ్ గేట్లు ఉంటాయి అనమాట. చాలా లాంగ్ ఉన్నావులే. చాలా ప్రశాంతంగా చాలా ఫ్రీగా ఉంది. మంచి రోడ్డు, మంచి చెట్లు, పక్కనే పచ్చటి వాతావరణమైన ఉరుములు, చక్కటి రైతులు.
ఏటి పక్కనైనా కూడా మోటార్ పెట్టి వరిమడి పండియాల్సిందే, తప్పదు. చాలా ఫ్రీగా చాలా ప్రశాంతంగా ఉంది బ్రో. ఎంత ప్రశాంతంగా ఉందంటే అప్పుడు ఎవరైనా అని రావాల్సి రావాలనుకునే వాళ్ళు ఈ గుడి దగ్గరికి రండి. ఈ చెట్టు చాలా బాగుంది. ఈ ఎల్లమ్మ టెంపుల్, ఈ చెట్లు, ఈ గాలి వాతావరణం, ఈ ఏటిగడ్డ ప్రాంతం, చాలా వాతావరణం చాలా అద్భుతంగా చాలా సూపర్ గా ఉంది. ఇక్కడ కుర్చీ కుర్చీ మీద కూర్చొని మాట్లాడదాం, నా కోసమే ఉన్నట్టుంది. చాలా ఫ్రీగా కొద్దిగా ఈ నేచర్ ని కొద్దిగా ఆనందిద్దాం. కానీ ఇలా సుంకేసుల డ్యామ్ వైపు ఇలా మంత్రాలయం వెళ్తేప్పుడు ఒకసారి ఈర్ల తిన్న ఆ ఊరు దగ్గర అన్నమాట, తుంగభద్ర నది దగ్గర ఉంటుంది ఎల్లమ్మ టెంపుల్. ఒకసారి వచ్చి ఇలా టైం గడి గడిపోండి, ఎందుకంటే చాలా ప్రశాంతంగా చాలా ఫ్రీగా చాలా అద్భుతంగా ఉంది. మీరు ఎంతో ఫీల్ అవుతారు అన్నమాట ఈ టెంపుల్ దగ్గరకు వస్తే. ఎంతగా అంటే ఇంకా అది నేను చెప్పలేను, ఎవరికి వాళ్ళే ఇది దీన్ని ఆనందించాలన్నమాట. చాలా సూపర్ గా ఉంది. ఇప్పుడైతే నేను ఇక్కడ ఈ కుర్చీ మీద కూర్చొని నేచర్ ని పక్కన పక్కనే తుంగభద్ర నది, అలాగే ఎల్లమ్మ టెంపుల్ చాలా చాలా సూపర్ గా ఉంది బ్రో. ఆ మీకు ఇంకా కొన్ని లొకేషన్ కూడా చూపిస్తా. ఆ అమ్మవారిని ఇంకా మీకు దర్శనం చేపించలేదు కదా, అమ్మవారిని కూడా మీకు చూపిస్తాను. చాలా సూపర్ గా ఉంది బ్రో, చాలా లైట్ గా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరు టైం ఇక్కడ స్పెండ్ చేయండి. ఆ వెళ్ళే వాళ్ళు, దగ్గర వాళ్ళు కానీ కొద్దిగా దూరం నుండి వచ్చే వాళ్ళు ఈ ఎల్లమ్మ టెంపుల్ అయితే మర్చిపోకండి. ఉండడానికి అనుకుంటా టెంపుల్ వెనకాల రెండు రూములు కూడా ఉన్నాయి.
డబ్బులు ఎక్కడ పంపాలి?
అమ్మవారి దర్శనం అయిపోయింది మనకి, మనం వెళ్తున్నాము, అలా వెళ్ళొద్దాం మరి, టైం అవుతుంది కదా.
లోడింగ్ చేయించేది అయితే అయిపోయింది. ఈ రోజు ఏమిటంటే కొద్దిగా మెత్తని ఉసుక ఇచ్చిన రైతుల కోసమని. ఎందుకంటే లా ఉసుక ఉంటే ఇటుకలు కట్టడానికైనా ఏంటికైనా చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసం ఇసుక రైతుల కోసమని అక్కడ వేసే కొక్లైన్ ఆయన్ని కొద్ది రిక్వెస్ట్ చేసి కొద్దిగా మంచి ఉసుక ఇచ్చిన అనమాట, కొద్దిగా దగ్గరుండి. ఆ లోడింగ్ అయితే ఇలా ఉంది మన బండి. ఈ రోజు మనం అన్లోడింగ్ అనేది కుల్లూరులో చేసి రావాలి. అక్కడ మన శివాడు ఉంటాడు, మన శివాని దగ్గర వాళ్ళ ఊర్లో వెళ్ళి చేపియాలి అన్లోడింగ్. ఒకసారి ముందు రస్తా చూపిస్తా చూడండి, వెళ్దాం రండి. ఇక్కడ బెనగల్ సైడ్ వర్షం పడుతుంది ఇప్పుడైతే. వర్షం మంచిగానే, అంటే ఎక్కువ పెద్ద వర్షం లేకుండా కొద్దిగా లైట్ గా, అంటే బట్టలు తడిసి తడక అలాంటి వర్షం పడుతుంది అనమాట. క్లైమేట్ ఎక్సలెంట్ ఉంది బ్రో. ఎంత వ్యూ ఎంత బాగుంది, సూపర్. తారోడు అవతల ఇవతల చిన్న వాటర్ ఫాల్స్, చాలా సూపర్ గా ఉందనుకో. ఈ వ్యూ ని ఎంజాయ్ చేయండి బ్రో. ఎంజాయ్ చేయని లైఫ్ లైఫే కాదు. శివానల ఊరికి వచ్చిన ఇదే కుల్లూరు అనమాట. అదే ఇటు సైడే పోవాల్సింది శివానల ఇంటికి వెళ్ళా వెళ్దాం రండి. శివగాడు బండి నడుపుతున్నాడు ఇప్పుడు. శివానల ఊరు అంటే కుల్లూరులో అన్లోడింగ్ చేస్తున్నాం ఇప్పుడు. ఇక్కడ రోడ్ శివ.